వినాయక చతుర్థి సందర్భంగా పర్యావరణ పరిరక్షణని అన్ని పండగల కంటే బాగా గుర్తు చేసేటువంటి ఈ వినాయకుని గురించి మనం తెలుసుకుందాం ఇవాళ. వినాయకుడు ఆధ్యాత్మిక, సామాజిక, విజ్ఞానాత్మక, ఆరోగ్యాది అంశాల సమాహారం అన్నమాట. ఆయన ఆయన ప్రకృతి ప్రేమికుడు. ప్రకృతి సంపదతో ఆయనను అర్చిస్తే సకల కార్యాలు నెరవేరుతాయని ఆస్తికుల భక్తుల విశ్వాసం. స్వామి కార్యం స్వకార్యం అనే నానుడికి వినాయక చతుర్థి పండుగను ప్రథమ ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఆయనకు ఇష్టమైన పుష్ప పత్రాలతో అర్చిస్తూ ఆయన మెచ్చిన పదార్థాలను నైవేద్యంగా నైవేద్యంగా సమర్పిస్తున్నామన్న భావనతో పాటు వాటి వెనుక ఆరోగ్య రహస్యాలు ఉన్నాయన్నది విస్మరించలేని సత్యం. ఆయనకు జరిగే అర్చన నుంచి నైవేద్యం వరకు అన్నీ ప్రకృతి సంబంధిత వస్తువులే, పదార్థాలే. పర్యావరణ పరిరక్షణ, ఆరోగ్య రహస్యాలు దీనికి నేపథ్యంగా భావించవచ్చు. అలాంటి పండుగను గురించి ఇంకా వివరంగా తెలుసుకుందాం. వినాయకుడు అంటే ప్రకృతి. భూమిని, ప్రకృతిని, పర్యావరణాన్ని కాపాడుకుంటే అవి మనలు మనలను కాపాడుతాయన్నది ఈ పర్వదినం అందించే సందేశం. పతంజలి యోగశాస్త్రపరంగా పృథ్వీతత్వం గల మూలాధార చక్రానికి గణనాథుడే అధిష్టాన దైవం. మరి మనకు ఉన్నాయిగా ఆరు చక్రాలు. ఆరు చక్రాల్లో మూలాధార చక్రం గుదస్థానం అని తెలుసు కదా మనకి. దానికి అధిష్టాన దేవత గణపతి అనమాట మూలాధారానికి. మట్టి వినాయకుణ్ణి పూజించాలనడంలోని రహస్యం ఇదేనని ఆధ్యాత్మిక ఆధ్యాత్మికవేత్తలు చెబుతూ ఉంటారు. మట్టితో చేసిన ప్రతిమను పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని గణేష పురాణం చెబుతోంది. మృత్తిక అంటే మట్టి అనమాట, అంటే సృష్టి, స్థితి లయాలకు ప్రతీక ఈ మట్టి. వినాయక అంటే సృష్టి, స్థితి, లయ మూడు అందులోనే. వినాయకుని ప్రతిమ తయారీకి అన్నిటికంటే మృత్తికే అంటే మట్టే శ్రేష్టం. వినాయక ఉత్పత్తి కథనం ప్రకారం ఆయన పుట్టుకకు ప్రకృతి సిద్ధ పదార్థమే మూలం. జగన్మాత పార్వతి మంగళ స్నానం ఆచరిస్తూ నలుగు పిండితో తయారు చేసిన బొమ్మకు ప్రాణం చేసింది.
అంటే ఆ నలుగు పిండి ఏమిటంటే మట్టికి ప్రతిరూపం అన్నమాట. ఇక ఏకవింశతి అర్చన విశిష్టత అంటే ఇరవై ఒక్క ఆకులతో పూజ చేస్తాం కదా పత్రాలతోటి. ఆ ఇరవై ఒక్క పత్రాలు కూడా మూలికలు, అంటే ఆయుర్వేదంలో వాడే వైద్యానికి వాడే మూలికలే, అన్నీ ఆరోగ్యాన్ని కలగజేసేవి అనమాట. రకరకాల వ్యాధులకు ఈ పత్రాల ప్రయోగం పనికొస్తుంది అనమాట. వివిధ రూపాల్లో మందుల్లో తయారు చేసి వాడతారన్నమాట. గణనాథుడు విష్ణు రూపాంతరమని శివపార్వతుల తనయుడు తనయుడిగా జన్మించడం వల్ల శివ విష్ణు తత్వాల సంగమం అని చెబుతారు. అందుకే విఘ్నేశ్వరుడికి అడ్డబొట్టు ఉంటుంది, నిలుబొట్టు కూడా పెడతారు, గమనించండి. విశ్వ నిర్వహణ సజావుగా సాగేందుకు త్రిమూర్తి యాది దేవతలు ఆయనను అర్చిస్తారని శివపురాణం. అష్టదిక్కులకు వ్యాపించిన శిష్టజన రక్షకుడని ముద్గల పురాణం పేర్కొంటున్నాయి. వినాయక చవితిని పంచాయతన విధానంలో, అంటే పంచాయతన అంటే ఐదు ముఖ్యమైన దేవతలు అన్నమాట. ఎవరు? విష్ణువు, రెండు శివుడు, మూడు శక్తి, నాలుగు సూర్యుడు, ఐదు వినాయకుడు. ఈ పంచాయతనం అంటారు. సాధారణంగా నిత్య పూజ చేసుకునే బ్రాహ్మలు తప్పకుండా ఈ పంచాయతనాలు, ఈ ఐదు ప్రతిరూపాలని ఒక పెట్టెలో పెట్టుకుని ఆ పెట్టెని తీసుకువెళ్తారు ఎక్కడికి వెళ్ళినా పూజ చేసుకోవటానికి. ఆ రోజు వారాన్ని బట్టి ఆ ఈ ఐదింటిలో ముఖ్యమైన దేవతను మధ్యలో పెట్టి మిగతా వాటిని చుట్టూ పెడతారనమాట. పెట్టి అలా పూజ చేస్తూ ఉంటారు. ఇదే పంచాయతన విధానం అంటారు. శ్రీ మహావిష్ణువు ధరించిన ప్రధాన అవతారాలు పది కాగా మహేశ్వరుడి రూపాలు పదకొండు. మరో వివరణ ప్రకారం మరి అందుకనే ఏకాదశి రుద్రులు అంటాం కదా మహేశ్వరుణ్ణి, ఏకాదశి రుద్రుల రూపంలో ఆయన ఆయన కూడా అవతరించాడు అన్నమాట. మరో వివరణ ప్రకారం పంచేంద్రియాలు జ్ఞానేంద్రియాలు పది. తెలుసు కదా పంచేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు అంటే ఇవి కర్మేంద్రియాలు ఐదు, జ్ఞానేంద్రియాలు ఐదు. ప్రవృత్తి నివృత్తి అంటే ప్రవృత్తి అంటే స్వభావం, నివృత్తి అంటే అది దాన్ని కూడా వదిలేసేయటం. అప్పుడు ఈ అన్నిటినీ కలిపితే ఇరవై ఒకటి అవుతాయి. వెరసి ఇరవై ఒక్క పత్రాలతో అంటే ఏకవింశతి హరిహర అభేదంతో వినాయకుణ్ణి కొలుస్తారు. శరీరమాద్యం ఖలు సర్ ధర్మ సాధనం అని పెద్దల మాట కదా. అంటే శరీర ఆరోగ్యాన్ని కాపాడుకుంటేనే ధర్మ సాధన చేయటానికి వీలవుతుంది. లేకపోతే శరీరం సరిగా లేకపోతే ఏం చేస్తాం, ధర్మాచరణ చేయలేం కదా.
కాబట్టి శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం. ఏ ధర్మాన్ని ఆచరించడానికి శరీరం ప్రధానమైనది, దాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవాలి. అందుకే ప్రత్యేక చర్యలు అవసరం లేకుండానే మన ఆచార సాంప్రదాయాల్లోనే శరీరం యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి కొన్ని పద్ధతులు పెట్టేశారు. అట్లా ఇమిడ్చి నిర్ధారించారనమాట. మనం చేసేటువంటి సంవత్సర సంవత్సరంలో చేసేటువంటి పూజల్లో కానీ లేకపోతే రోజువారీ కార్యక్రమాల్లో కానీ అది కూడా ఆరోగ్యాన్ని కాపాడుకునేటువంటి విషయాలను కూడా అందులో చొప్పించి అటు శారీరక మానసిక ఆరోగ్యాలు రెండు సరిగా ఉండేటట్టుగా మన ఆచార వ్యవహారాన్ని తయారు చేశారన్నమాట. మన ప్రతి పండుగ నేపథ్యాన్ని పరిశీలిస్తే ఈ విషయం స్పష్టమవుతుంది. వినాయక చవితి నాడు నిర్వహించే వ్రతంలో ఏకవింశతి పత్ర పూజ సమర్పిస్తున్న నైవేద్యాల్లో ఆరోగ్య రహస్యాలు ఉన్నట్లు ఆధ్యాత్మిక వైద్య గ్రంథాలు సూచిస్తాయి. అంటే మన ఆయుర్వేదం అలాగే ఆధ్యాత్మిక గ్రంథాలలో ఆ ఏకవింశతి పత్రాల విశిష్టత చెప్పారన్నమాట ఆరోగ్యాని కోసమే. సూర్యరశ్మి పగలు తక్కువగా రాత్రి ఎక్కువగా ఉండే సమయంలో ఈ పండుగ అంటే భాద్రపద శుద్ధ చవితి వస్తుంది. అంటే రాత్రి పొద్దు పెరుగుతూ ఉన్న సమయం దక్షిణాయనం కదా, దక్షిణాయనం రాత్రి పొద్దు పెరుగుతూ ఉంటుంది, పగల పొద్దు తగ్గుతూ ఉంటుంది. ఉత్తరాయణంలో అయితే దానికి వ్యతిరేకంగా పగలు పగలు పొద్దు పెరుగుతుంది, రాత్రి పొద్దు తగ్గుతుంది. అందుకనే అలాంటి సమయంలో రాత్రి పొద్దు ఎక్కువగా ఉండే సమయంలో ఈ పండుగ వస్తుంది. ఆ కాలంలో సూక్ష్మ క్రిములు స్వైర విహారంతో మనిషి ఆరోగ్యం దెబ్బతినే అవకాశాలు ఎక్కువ. సూక్ష్మక్రిములు కూడా ఎక్కువగా, అంటే వానాకాలం కదా, శ్రావణ భాద్రపద మాసాలు కాస్త బాగా పచ్చగడ్డి అయ్యి బాగా పెరిగి దోమ అది బాగా పెరిగి మనకి అనారోగ్యాన్ని కలిగించేటువంటి జీవుల ఉత్పత్తి ఎక్కువగా ఉంటుందన్నమాట. అందుకని మనకి అనారోగ్యం రావడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాంటి సమయంలో ఈ పండుగ పేరుతో రకరకాల ఆకులు సేకరించి గణనాథుని అర్చించేటప్పుడు ఆయా పత్రాల స్పర్శ, వాటి నుంచి వెలువడే సువాసన కొంత మేలు చేస్తుంది మనకి. కనుక వినాయక పూజకు పత్ర సేకరణ మొక్కుబడిలా కాకుండా నిబద్ధతతో కూడి ఉండాలి. ఏ బజార్లో వాళ్ళు అమ్మారు కదా అని నాలుగు ఆకులు తెచ్చేసి అవి చేయటం కాకుండా ఈ ఇరవై ఒక్క పత్రాలని సేకరించడానికి సమయం వెచ్చించి వాటిని తెచ్చుకుని వాటితో పూజ చేస్తే మన ఆరోగ్యం కూడా బాగుంటుందన్నమాట. వినాయకుడి సర్వాణ్యంగాని పూజయామి అన్ని అంగ పూజ చేస్తాం కదా, ఈ అంగ పూజలో ఈ ఇరవై ఒక్క పత్రుల్ని వాడుతూ అంగ పూజ చేస్తారు.
ఇలా రకరకాల ఆకులతో ఒక్కొక్క నామాన్ని అర్చిస్తూ అర్చిస్తారనమాట. మాచి పత్రం అంటే దవనం, రెండోది భోతి పత్రం అంటే నేలమునగ, మూడవది బిల్వపత్రం అంటే మారేడు, నాలుగవది దూర్వార యుగం గరిక, ఐదు దత్తూర ఉమ్మెత్త, ఆరు బదరి అంటే పత్రం రేగు రేగు ఆకు అనమాట, ఏడు అపామార్గ పత్రం అంటే ఉత్తరేణి, ఎనిమిది కశ్యపాయి పత్రం అంటే తులసి. ఇవాళ తులసి మాత్రం ఇవాళ చేయొచ్చు. మిగతా రోజుల్లో ఎప్పుడు కూడా గణేశుడికి తులసి పూజ చేయకూడదు, తులసి సమర్పించకూడదు. ఒక్క వినాయక చవితి రోజునే మినహాయింపు అనమాట. కశ్యపాయ పత్రం అంటారు ఈ తులసిని. తర్వాత చూతపత్రం మామిడి, కరవేర పత్రం ఎర్రగన్నేరు, విష్ణుక్రాంత పత్రం అవిసె, దాడిమి పత్రం దానిమ్మ, దేవదారు పత్రం, మరువక పత్రం, సింధూర అంటే వావిలాకు, జాజి పత్రం, గండకి లేకపోతే గానకి పత్రం అంటే సీతాఫలం కామంచి లేకపోతే. తర్వాత శమీపత్రం జమ్మి, అశ్వత్థ పత్రం రావి, అర్జున పత్రం తెల్లమద్ది, అర్కపత్రం జిల్లేడు, అన్ని ఔషధీ గుణాలు కలిగినటువంటివే. వీటి ద్వారా అనేక వ్యాధులను నివారించవచ్చని ప్రకృతి వైద్యం చెబుతోంది. మనం పూజ చేసే ఆకుల పరిమళాలతో, సువాసనతో శ్వాసకోశ వ్యాధులను నయమవుతాయని, ఈ పత్రాలు ఎన్నో రకాల రుగ్మతలను తొలగిస్తాయని ఆయుర్వేదం చెబుతోంది. ఈ పత్రాలతో స్వామిని తొమ్మిది రోజుల పాటు ఉదయము సాయంత్రం పూజిస్తారు. చవితి ముందు రోజు నిర్వహించే గౌరీదేవి, తదియ గౌరీ అంటారు దాన్ని. ఆ వ్రతంలో ఉపయోగించే పదహారు రకాల ఆకులలో అపామార్గ అంటే ఉత్తరేణి ముఖ్యమైనది. ఇలా పూజల పేరుతో ఏడాదికి ఒకసారైనా వివిధ ఆకులు తాకే అవకాశం కలుగుతుందనే కాబోలు పూర్వీకులు ఇలాంటి సంప్రదాయాలను ఏర్పాటు చేశారు. చిడుము, సర్పి వంటి వ్యాధులకు గరికతోనే మంత్రం వేస్తారు. ప్ర పత్రిని ఆధ్యాత్మికంగా గణనాథుని పూజకు వినియోగించినా అవి మానకు మానవులకు ఆరోగ్యదాయకం కూడా. ఉదాహరణకు అరటి భోజనం జీర్ణ ప్రక్రియలో ఒక భాగమని, అంటే అరటాకుల భోజనం అన్నమాట వైద్య నిపుణులు చెబుతారు. అలాగే మృష్టాన్న భోజనం తరువాత తాంబూలం పేరుతో తమలపాకు సేవనం జీర్ణ ప్రక్రియకు ఉపకరిస్తుంది. అందుకే ఏ శుభకార్యం చేసుకున్నా మృష్టాన్న భోజనం పెడతారు కాబట్టి ఆ రోజున తాంబూలం తప్పకుండా ఇస్తారు, తొందరగా అరగటం కోసం. అంటే ఎక్కువగా సేవ తీసుకుంటాం కాబట్టి ఆ రోజున ఆహారం. అలాగే ఉబ్బసం, దగ్గు లాంటి వాటి నివారణకు తమలపాకు సంతానపేక్ష పరులు అశ్వత్థ రావి చెట్టు ప్రదక్షిణ. అంటే దగ్గు లాంటి వాటికేమో తులప తమలపాకు వెనక వస్తుంది. సంతానం ఆశించిన వాళ్ళకి రావి చెట్టు ప్రదక్షిణ. ఈ రావి చెట్టు ప్రదక్షిణ వలన వాళ్ళలో ఫాలోపియన్ ట్యూబుల్లో అంటే వీర్యాన్ని మోసుకెళ్ళేటువంటి ఆ నాళాలు అన్నమాట. అవి సరిగా పనిచేయకపోతే ఈ రావి చెట్టు గాలి కనుక పీలిస్తే అవి సరిగా పనిచేస్తాయి, ఆ పాలోపియన్ నాళాలు. అందుకని రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయమంటారు. ఇక సౌందర్య పోషణకు కలబంద, మునగ, వాపుల నివారణకు వావిలాకు, పల్లెల్లో పొంగు ఆటనమ్మకు వేపాకుతో వైద్యం చేయడం నేటికీ ఉంది. ఇలా ప్రతి పత్రంతో పత్రంలో కూడా ఆరోగ్య సూత్రాలు ఇమిడి ఉన్నాయన్నమాట. ఇక ఆరోగ్యప్రద నైవేద్యాలు. దేవుడికి నైవేద్యం పేరిట చేసే పదార్థాలన్నీ మనిషి భుజించేందుకే అని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అటు శాస్త్రము ఇటు ఆరోగ్యం అన్నట్లుగా గణపతి నవరాత్రుల సందర్భంగా రోజుకొక ధాన్యంతో ప్రసాదాన్ని పంచే ఏర్పాటు చేశారు. ఋతువులను బట్టి ఆహారపు అలవాట్లు కూడా ఉండాలి అంటారు. మానవ గణానికి గణపతి ఇచ్చిన సందేశం ఇదేనమాట. అంటే ఋతువుల ప్రకారం మనం ఆహారాన్ని స్వీకరించాలి. ఈ వర్ష ఋతువుతోలో ఈ వర్ష ఋతువులో ఆకలి ఆకలితో పాటు జీర్ణశక్తి కూడా కొంచెం తక్కువగా ఉంటుంది. కాబట్టి ఆహారంలో ఉప్పు, కారం, తీపి తగ్గించి తీసుకోవాలి మనం. ఈ మూడు ఎక్కువ ఉంటే అరుగుదల కష్టమవుతుందన్నమాట. ఏది? ఉప్పు, తీపి, కారం కూడా. ఈ మూడు పదార్థాలు తగ్గిస్తే తొందరగా ఆహారం అరుగుతుంది. నూనె పదార్థాల కంటే ఆవిరిపై ఉడికించిన ఉండ్రాళ్ళు వంటి పదార్థాలు అందుకు ఉదాహరణ. అవి తొందరగా అరుగుతాయి అన్నమాట, ఆవిరిపైన ఉడికినాయి. మా మోదకాలు అంటారు, వీటినే ఉండ్రాళ్ళు అంటారు కదా. ఆయనకి ఇష్టమని చెప్పడం వెనుక మనుషుల ఆరోగ్య పరిరక్షణ దృష్టి కూడా ఉందన్నమాట. ఏదైనా భగవంతుడి పేరు చెప్పి మనం ఆయనకు అది ఇష్టం అంటే మనం కూడా దాన్ని తప్పకుండా ఆయన నైవేద్యం పెట్టి స్వీకరిస్తాం కదా. ఆ రకంగా ఆవిరిపై ఉడికిన ఉండ్రాళ్ళు పోషక విలువలు కలిగి సులభంగా జీర్ణమై బలం, వీర్యపుష్టిని సమకూరుస్తాయి. మేహ పిత్తాది దోషాలను నివారిస్తాయని చెబుతారు. గణపతి పాశం అంకుశంతో పాటు, అంటే పాశం చేతిలో పాశం, చేతిలో పాశం, ఒక చేతిలో అంకుశం, అలాగే ఒక చేతిలో మోదకాన్ని ధరించి ఉంటాడు. పాశంతో భక్తులను ఆకర్షిస్తాడు. పాశం ఏంటంటే ఆకర్షించడం అనమాట, తన అధీనంలోకి తెచ్చుకోవడం. అలాగే దైవ ప్రేమతో తను ఆకర్షించి బంధిస్తాడు మనం. అంకుశంతో భక్తులలోని అజ్ఞానాన్ని, దుశ్చింతలను, దుర్మార్గాలను పోగొడతాడని, కోరినవని అనుగ్రహిస్తాడనడం మోదకానికి గుర్తు అని. ఈ మూడు గుర్తులు ఈ మూడు రకాల సందేశాలను మనకి ఇస్తాయి అన్నమాట. అంటే మనిషిని ఆకర్షించడం, అజ్ఞానాన్ని తొలగించడం, అలాగే కోరినవన్నీ అనుగ్రహించటం ఆయన. ఇక నాలుగవ చేతిలోని అభయముద్ర సర్వ భయాలను పారదోలతాననే భరోసాగా ఆధ్యాత్మికవేత్తలు, ప్రవచనకర్తలు విశ్లేషిస్తారు. ఈయన నాలుగు చేతిలోని నాలుగు గుర్తులు ఆ రకంగా మనకి మనలో ప్రేరణ కలిగిస్తాయన్నమాట, మనలో అజ్ఞానాన్ని తొలగిస్తాయన్నమాట, మనకు కోరిన కోరికలు తీరుస్తాయన్నమాట. ఇక అలాగే మరో నైవేద్యం నువ్వులతో తయారు చేసిన బెల్లము, నువ్వులతో తయారు చేసిన చిమ్మిలి. బెల్లం జీర్ణశక్తిని కలిగిస్తుంది, వాతపిత్త రోగాలను నివారించే గుణాలు ఉన్నాయి దాంట్లో. ఇక నువ్వులు శ్వాస రోగాలని, అధిక ఆమ్లాన్ని, అజీర్తిని తొలగించి నేత్ర వ్యాధులను నివారించి శరీర దారుఢ్యానికి సహకరిస్తుందని వైద్య నిపుణులు పేర్కొంటున్నారు. ఇక గణనాథుడు నిమజ్జనం. గణనాథుడు జలరూపుడు, జలతత్వం అన్నమాట. అందుకే భాద్రపద శుద్ధ చతుర్థి నుంచి నవరాత్రి ఉత్సవాలు నిర్వహించి ప్రతిమలను జలంలో నిమజ్జనం చేస్తారు. ఆ సందర్భంగా వదిలిన ఔషధ గుణాలు గల ప్ర పత్రికా పత్రి కారణంగా కొత్తగా చేరిన నీటిలోని సూక్ష్మక్రిములు నశిస్తాయని వైజ్ఞానిక రహస్యం ఇమిడుంది. ఆయనకి తొమ్మిది రోజులు చేసిన పూజ పచ్చి ఆకులతో చేస్తాం కదా, ఆ పచ్చి ఆకులలోని సారాన్ని అంటే ఔషధి గుణాలని ఈ మట్టి వినాయక ప్రతిమ స్వీకరిస్తుందన్నమాట. దాన్ని ఎప్పుడైతే మళ్ళీ నీళ్ళలో నిమజ్జనం చేసామో అది నిమజ్జనం అయిపోతూ అది ఎలా కలిసిపోయిందో నీటిలో, ఆ పత్రాల్లో ఉన్నటువంటి ఔషధి గుణాలు కూడా ఆ నీటిలో కలిసిపోతాయి. ఆ నీటిని మనం సేకరించటం వలన స్వీకరించటం వలన మనకి ఆరోగ్యం బాగుంటుంది, రుగ్మతలు తగ్గుతాయి అన్నమాట. ఇదో ఇదివరకు చెరువుల్లోనే నిమజ్జనం చేసేవారు, ఎందుకంటే అప్పుడు చెరువులే ఆధారం కదా. ఆ చెరువుల్లో నిమజ్జనం చేసేవాళ్ళు కాబట్టి ఆ చెరువు నీళ్ళే మనం తాగేవాళ్ళం కాబట్టి ఈ నిమజ్జనం చేసిన వినాయకుడిలోని మట్టితో పాటుగా మట్టి కరిగిపోవడంతో పాటుగా అందులోని లక్షణాలు ఏది ఔషధ లక్షణాలు కూడా నీరు సంతరించుకుంటుందని చెప్పుకున్నాం కదా ఇప్పుడు. జల నిమజ్జనం అట్లా ఆ రకంగా నీరు కూడా శుద్ధి అవుతుంది అనమాట. అందుకని పిఓపి అంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అట్లా కరగదు, అది రసాయనాలతో అనేక రంగులు వేస్తున్నారు. ఇవన్నీ కూడా మనకి అనారోగ్యానికి కారణమవుతాయి. అంటే ముఖ్య ఉద్దేశం అంటే తలుపులు వేశాను, గొళ్ళెం మరిచాను, తాళం వేశాను అంటారు చూసారా. తాళం వేశాను, ఉపయోగం ఏముంది గొళ్ళెం వేయకుండా? దొంగలు చక్కగా వచ్చి అన్నీ ఎత్తుకెళ్ళిపోతారు. అట్లాగే మన వినాయక చవితి కూడా అట్లాగే ఉంటుంది. ఇప్పుడు అసలు పోతుంది, కొసరది వస్తుంది. రోగం నివారణ కోసం వినాయక చవితి చేసుకుంటున్నాం, కానీ రోగాన్ని పెంచేటువంటి అన్నీ వాడుతున్నాం అక్కడ. ఇది పోవాలి ఇవాళ.
ఇలాంటి ఔషధి పత్రితో ఆ నీరు శుద్ధి అయ్యే అవకాశం ఉంది. జల నిమజ్జనం సాంప్రదాయంగా వస్తున్న కొన్ని ప్రాంతాలలో, ముఖ్యంగా గ్రామాలలో, తోటలు, ఉద్యానవనాల్లో, మొక్కలు, చెట్లు మొదళ్లలో ప్రతిమలను ఉంచుతారు. అవి వర్షాలకు కరిగి ఎరువుగా మారి మొక్కల ఎదుగుదలకు సహకరిస్తాయి. చిన్న పెద్ద తేడా లేకుండా ఈ పండగంటే అందరికీ ఆనందమే. సరస్వతీ నమస్తుభ్యమని వాణీదేవికి ప్రణమిల్లి అక్షరాభ్యాసం చేసిన తరువాత గణనాథుడి అనుగ్రహంతో జ్ఞాన సముపార్జన చేస్తారు. వినాయక చవితి సామాజిక జీవనానికి ప్రతీకగా నిలుస్తుంది. ప్రతి పత్రి సేకరణ, పూజా ద్రవ్యాలు సమకూర్చడంలో పిల్లల స్వా భాగస్వామ్యం తప్పకుండా ఉంటుంది కదా. ఇవన్నీ చక్కగా పిల్లలు ఆనందంగా కేరింతలు కొడుతూ ఒకరోజు ముందే సాయంత్రం పూట వివిధ చోట్లకు వెళ్ళి, ఆ డొంకల్లోకి వెళ్ళి పులిమేరలు దాటి ఆ ఇరవై ఒక్క రకాల పత్రాలు ఎక్కడెక్కడ దొరుకుతాయో చూసి సరదాగా చెట్లు ఎక్కుతూ ఆకులు మోస్తూ ఆనందంగా కేరింతలు కొడుతూ అవన్నీ సేకరించుకొస్తారు. అలా వ్రతం కోసం కొందరు పువ్వులు తెస్తే శారీరక దారుఢ్యం గలవారు వెలగా తదితర చెట్లు ఎక్కి కాయలు పండ్లు లాంటివి కోసి తెస్తారు. ఇప్పుడంటే రకరకాల వస్తువులతో రూపొందే గణపతి ప్రతిమలు విపణిలో కనిపిస్తున్నాయి. కానీ ఒకనాడు అవి గ్రామీణ వృత్తులలో భాగం అన్నమాట. అంటే గ్రామీణ వృత్తులలో భాగం కాబట్టి వాళ్ళందరికీ పని దొరికేది, దానివల్ల వాళ్ళకి భుక్తి కలిగేది అనమాట, జీవనం సాగేది. ఆ గ్రామీణ వృత్తులలో భాగం. మట్టికి కుంభాకారుడు అంటే కుమ్మరి బొమ్మలు చేసి అమ్ముతాడు కదా. అలాగే పాల వెళ్ళి వడ్రంగి అవసరం దానికి, ఫల పుష్పాదులకు వ్యవసాయదారుడు అవసరం. ఇలా గ్రామీణ వృత్తులను ఆచరణ ఆచరణ పూర్వకంగా తెలుసుకునే అవకాశం అప్పుడు పౌరులకు ఉండేదన్నమాట. భావి భారత పౌరులకి ఆ రోజుల్లో ఆ అవకాశం లభించేది. ఇట్లా అంటే పర్యావరణ పరిరక్షణ ముఖ్యమైనటువంటి ఉద్దేశం. శారీరక దారుఢ్యం, అనారోగ్య నివారణ కోసం గణపతి పూజ చాలా అవసరం. అలాగే మన దేశంలో ప్రతి పండుగ కూడా కొన్ని యాభై వేల కోట్ల రూపాయల వ్యాపారం జరిగింది ఒక పండగకి. ఇన్ని వేల కోట్ల రూపాయలు జరుగుతుంటే ఇన్ని కోట్ల వేల రూపాయలు ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి? మన జేబుల నుంచి, అంటే సమాజంలోని వ్యక్తుల జేబుల్లో నుంచి వ్యాపారం, అంటే చిన్న చిన్న వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళ జేబుల్లోకి వెళ్తానండి. అంటే వాళ్ళ భుక్తి జరుగుతుంది. అందుకనే ఇంతటి తీర్థయాత్రలు చేసినా, ఎన్ని చేసినా, పెద్ద పెద్ద ఆకర్షణీయమైన దేవాలయాలు కట్టినా అక్కడ అనేక మందికి అన్ని రకాల వృత్తుల వాళ్ళకి ఆ చేతి నిండా పని ఉంటుంది. ఆ రకంగా వాళ్ళు స్వతంత్రంగా బ్రతుకుతారు అనమాట. అలాంటి వ్యవస్థని వ్యవస్థని ఇస్లాము, క్రైస్తవం రెండు కూడా ధ్వంసం చేసినాయి.
ఆ వ్యవస్థని మళ్ళీ పునరుద్ధరించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఆ ప్రయత్నంలో భాగంగా హిందువులందరూ కూడా చాలామంది సహకరిస్తున్నారు. ఈ సహకారం మనకి అలా కొనసాగాలి. నిన్ననే మరి ఇతర మతస్థులే కొన్ని పెడుతున్నారేమో, మనకి మన వాళ్ళలాగానే మన హిందువుల్లాగానే వాళ్ళు కూడా కొన్ని పెడుతున్నారు. శివుడికి కొబ్బరి నీళ్ళు అభిషేకం చేయకూడదు, బొట్టు పెట్టకూడదు, కుంకుమ బొట్టు అంటూ రకరకాలు ఇట్లా అవి చూస్తుంటే ఒక విధంగా ఇతర మతస్థులు మనం చేసేటువంటి ఆచారాల్లో తలదూర్చి వాళ్ళు చెప్పేది నమ్మేతామేమో అన్నట్టుగా మనల్ని చెడగొట్టడానికి చేస్తున్నారేమో అని కూడా అనిపిస్తున్నది. కాబట్టి వాట్సాప్లో చూసి అన్నీ నమ్మి ఆ రకంగా మనం చెయ్యొద్దు. మన పెద్దల్ని అడిగి, ఆ శాస్త్రం తెలిసిన పంతులను అడిగి మనం వాటిని నిర్ధారణ చేసుకుని అప్పుడు వాటిని నమ్మవచ్చు, లేకపోతే వాటిని తిరస్కరించండి అంతే. స్వస్తి.